కీర్తనల గ్రంథంలోని 119వ కీర్తన. కీర్తనల గ్రంథంలోని 119వ కీర్తన 97వ వచనం చూడండి ఒకసారి. 97వ వచనం, నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగా ఉన్నది, దినమెల్లా దినమెల్లా నేను దానిని ధ్యానించుచున్నాను. భక్తుడు చక్కటి మాట సూటిగా మాట్లాడుతున్నాడు. దేవుడితో ఏమంటున్నాడంటే, నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగానున్నది, దినమెల్లా నేను దానిని ధ్యానించుచున్నాను, ధ్యానించుచున్నాను, ధ్యానం చేస్తున్నాను దినమెల్లా. అంటే నిద్రపోకుండా పనిలో ఉంటున్న, అంటే ఉదయం నుండి మొదలు పెడితే సాయంకాలం వరకు ధ్యానమేనా? అసలు వాక్యం మీద ధ్యానం అనేది ఈ రోజుల్లో ఉందా? లేక అందరము మన ఫోన్ కాల్స్కి పెట్టుకున్నటువంటి బిజీతోనే మన ఆత్మీయ జీవితాన్ని కూడా పెట్టుకొని ముందుకెళ్తున్నామా? సూటి ప్రశ్నే. మన మొబైల్ కాల్స్కి పెట్టుకున్నటువంటి ఆ బిజీ టోన్ మన ఆత్మీయ జీవితాన్ని కూడా అదే టోన్, అదే బిజీ టోన్ పెట్టుకున్నామా? ఎందుకు ఇది పదే పదే క్వశ్చన్ అడుగుతున్నానంటే, బైబిల్ చదవడం, ధ్యానించడం అటుంచండి, చదవడం విషయంగా వస్తున్నా. బైబిల్ చదవండి అని అనగానే టైం లేదండి అని అంటారు. మీకు అర్థమైందా? బైబిల్ చదవండి అని నేను డీతో ఆపేస్తే వాళ్ళు మాకు టైం లేదండి అని అదే డీతోనే ఎండ్ చేస్తారు. పోనీ చదవండి అనే రిక్వెస్ట్తోని మనం ప్రారంభిస్తే ఓకే అండి అని చెప్పి క్యాలెండర్లో ఉన్నటువంటి చిన్న వచనాన్ని చూసుకొని వెళ్ళిపోతామండి అని చేసే పని వాళ్ళది.
అంటే ఇది ఎంతమంది చేస్తున్నారు మీలో, లేదంటే నాలో నేను ఎవరమైనా ఇలా ఉంటే మాత్రం చాలా ప్రమాదమే. అసలు ఏదో నేరస్తులుగా నేను ఏదో పరిగణించి చెప్పట్లేను, కానీ అఫ్కోర్స్ బైబిల్ చదవకపోతే అదే నేరంలో పడిపోతాము. అది ఎలా, హౌ అనే క్వశ్చన్ని మనం వేసుకుంటే, రైజ్ చేసుకుంటే మనకు చాలా క్లారిటీగా అర్థమవుతుంది. ఒక పాల ప్యాకెట్ పైన ఇది మిల్క్ అని రాసి ఉంటే బాగుంటుంది. అది మిల్కో, కర్డో, పెరుగో, పాలో, ఇంకేదైనా విషమో ఆ ప్యాకెట్ పైన లేకపోతే అది తెచ్చుకొని ఆ కలర్ని చూసి మనం తాగేస్తే, అంటే దానిపైన ఏదో ఒక మెన్షన్ ఉంటే క్లారిటీ మనకు. నూనె కూడా చూడండి, చాలా చాలా రకరకాల నూనెలు వచ్చినాయి, చాలా రకరకాల వస్తువులు కూడా వచ్చినాయి. వాటిపైన ఫలానా బ్రాండ్, ఫలానా పేరు, ఫలానా ఇది అని పేరు ఉంటుంది చూడండి, ఖచ్చితంగా ప్యాకెట్స్ పైన, కవర్ల పైన. ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఇవి ఉండడం వల్లనే కదా మనం చూసి తెచ్చుకుంటున్నాం, చూసి జాగ్రత్త పడి తెచ్చుకుంటున్నాం. మన ఆత్మీయ జీవితంలో కూడా కొన్ని ఎంటర్ అవుతుంటాయి, కొన్ని ఎంటర్ అవుతుంటాయి. పేరు లేని, ఊరు లేని, జాడ లేని, పేరు పత్రం లేని కొన్ని లక్షణాలు ఉంటాయి. అవి మన జీవితంలో ఎంటర్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ లక్షణాలు ఇది అది అని తెలియాలంటే ఏం కావాలి? వాక్యమే నీకు తెలియజేసేది. నీలో చొరినటువంటి, నీలో చేరినటువంటి చెడ్డ లక్షణాలు లేదంటే చెడు గుణాలన్నిటినీ వాటిని పసిగట్టి వాటిని చంపి బయటకు పారదోలేది బైబిల్లో ఉన్నటువంటి వచనమే, వాక్యమే. అలాంటి దాన్ని కూడా నువ్వేం చేస్తున్నావు? క్యాలెండర్లో చూసి చదువుతానన్నాడు. ఎంత ప్రమాదం చెప్పు ఒకసారి. క్యాలెండర్లో చూసి, ఇంకా ఈరోజు టెక్నాలజీ పెరిగింది. ఓ చెప్పమంటారా? టెక్నాలజీ పెరిగిందని ఆపాను. మీ దగ్గర కొద్దిమంది దగ్గర ఆన్సర్ బాగుంటుంది అని నా క్వశ్చన్, నా ఆన్సర్. నేను చెప్పిన సందర్భం మీకు అర్థమైందా? ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది అని అక్కడి దాకా ఆపాను, దానికి కొనసాగింపు మీ దగ్గరనే ఉంది ఆన్సర్ నేను అంటాను. మీరు అందరిలో కాదు, మళ్ళీ టెక్నాలజీ మీద గ్రిప్ ఉన్న వాళ్ళ దగ్గర ఉంటుంది ఆన్సర్ ఇది. ఉదయం బైబిల్ చదువుదాం, ఫోన్లో వచ్చిన వర్సెస్ ఈరోజు దినవాక్యము చెప్పండి. చదవడం తప్పేమి కాదు నేను అంటలే, కానీ అక్కడి వరకు ఆ వచనం చూసేసి అయిపోయింది, నేను బైబిల్ మొత్తం చదివేశాను, ఇక ఈరోజు దినానికి ఇంత వాక్యం చాలు, జై కొట్టి బయటికి వెళ్ళే వాళ్ళకి చెప్తున్నాను ఇక్కడ.
అంటే చేతులు పైకెత్తి బయటికి వెళ్ళేటోళ్ళు చెప్తాను నేను. అమ్మయ్యా, ఈరోజు వాట్సాప్ గ్రూప్లో చెప్పండి, ఈరోజు వాట్సాప్ గ్రూప్లో ఫలానా రెఫరెన్స్ వచ్చింది, అది దినవాక్యం. ఇంకా కొంతమంది ఎప్పుడు వస్తుందో ఎప్పుడు వస్తుందో ఎప్పుడు వస్తుందో అని వెయిట్ చేసే వాళ్ళు ఉంటారు. వెయిట్ చెయ్యొద్దు అని నేను అనట్లేను, మంచిదే క్యారెక్టర్, మంచిదే అలవాటు. కానీ ఎంతవరకు మంచిది చెప్పండి? నీ ఇంటి ముందట నీ ఇంట్లోనే నీ కళ్ళ ముందు ఉన్న బైబిల్నే చదవకుండా అందులో చిన్ని వచనాన్ని కట్ చేసి పంపిస్తే దాన్ని చదివి మురిసిపోయి ఇక చేతులు ఎత్తేసి నేను చదివేసాను అయిపోయింది అనుకుంటున్నావు చూసినావా? అది పెద్ద పొరపాటు. జాగ్రత్త పడాలి. చూడండి అసలు ఎంత ప్రమాదం. ఈ రోజుల్లో బైబిల్ యాప్స్ ఉన్నాయి. ఈ పెద్ద మేధావులకు తెలుస్తుంది ఆన్సర్. అంటే నేను వాళ్ళు ఏం తప్పన్నట్టు క్షమించండి ఒకవేళ ఈ పదం తప్పైతే. ఇప్పుడు గొప్ప వాళ్ళుగా బైబిల్ యాప్స్ యూజ్ చేస్తున్న యవనస్తులతో నేను అంటున్నా, ఒక నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకుంటున్నావు, అది దినవాక్యము, డైలీ వర్సెస్. అంటే మార్నింగ్ కాగానే అది పైన పడుతుంది, ఈరోజు వాక్యము వర్స్ అని చదివేసి చాలు అని ఆ బైబిల్ యాప్ని క్లోజ్, ఫోన్ క్లోజ్ చేయడం కాదు, బైబిల్ యాప్ని క్లోజ్ చేసి మిగతా యాప్ని ఓపెన్ చేసే మహాను గొప్ప వాళ్ళతో నేను అంటున్న మాట, are you reading the Bible every day? Not the only single verses. నేను అంటున్న చిన్న చిన్న వచనాలు అంటలేను, బైబిల్లో ఉన్నటువంటి అధ్యాయాలను నువ్వు చదువుతున్నావా? ఇది చదివితేనే కదా నీలో ధ్యానం అనేది మొదలవుతుంది. ఇంకా మనకు కొద్ది సమయం ఉంది, నేను 2 or 3 minutes మాత్రమే. ఇంకొక చిన్న వచనం చూసి ముగించేస్తాను. అదే కీర్తనలోనే 119వ కీర్తనలోనే 111వ వచనం చూడండి. 111, నీ శాసనములు నాకు హృదయానందకరములు, అవి నాకు నిత్య స్వాస్థ్యమని భావించుచున్నాను. వాక్యము లేదా ఆయన శాసనములు. ఇక్కడ భక్తుడు ఏమంటున్నాడు? నీ శాసనములయ్యా అవి నాకు హృదయానికి ఆనందాన్ని ఇస్తాయా అంటున్నాడు. ఇస్తాయ్యా, ఇస్తాయ్యా, ఇస్తున్నాయ్యా అని చెప్పేసి అంటున్నాడు.
మరి దేవుని వాక్యం మనకు ఎంతవరకు ఆనందాన్ని ఇస్తుంది? బాధతో చదువుతున్నావా? బలవంతంతో చదువుతున్నావా? ఆచారాలు పెట్టుకొని చదువుతున్నావా? పద్ధతితో చదువుతున్నావా? ఈరోజు చదవాలి కాబట్టి చదువుతున్నా, ఇది కాదు. నీ ఆనందం, హృదయంలో నేను ఆనందం. నిన్న మొత్తం దేవుడు నాతో ఇది మాట్లాడితే, ఈరోజు ఈ అధ్యాయం ద్వారా నాతో ఏం మాట్లాడతావు దేవుడు? ఈ ఆనందం నీలో ఉందా? ఈ ఎదురు చూపు నీలో ఉందా? కాబట్టి ఒక్కసారి ఆలోచిద్దాం. ఈ రోజున నిజంగా దేవుడు అంటున్న మాట, are you reading the Bible every day? రోజు మీరు బైబిల్ చదువుతురా? రోజు అంటున్న సింగిల్ సింగిల్ వచనాలుగా, చిన్న చిన్న వచనాలుగా అంటుంది. అధ్యాయాలు, గ్రంథాలు చదువుతున్న వారు ఉన్నారా? ధ్యానిస్తున్న వారు ఉన్నారా? పఠిస్తున్న వారు ఉన్నారా? పత్రికలుగా మారడానికి సిద్ధపడుతున్న వారు ఉన్నారా? మారడానికి అసలు మారుతున్నారా పత్రికలుగా? ప్రశ్నించుకుందాం. ఈ వాక్యం దేవుడు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుందాం.